Hi friends, welcome to my channel story book by Aradhya. ప్రేమగా నిన్ను చేరనా పార్ట్ 4. బిందు వల్ల తప్పు జరిగింది కాబట్టి రెండో అమ్మాయి చేత పరిష్కారం చేయించవచ్చా పంతులు గారు అని అడుగుతుంది భవానీ. అన్నీ తెలిసిన నువ్వు ఇలా అడగటం ఏం బాగోలేదు భవానీ అంటారు పంతులు గారు. అంటే నా ఉద్దేశం మా అన్నయ్య కుటుంబం బాగుండాలనే పంతులు గారు అని చెబుతుంది భవానీ. ఎవరి ఉద్దేశం ఏదైనా జరగాల్సింది జరిగిపోయింది. ఆ శివయ్య ఆజ్ఞ లేనిదే ఏదీ జరగదు. ఇలా ఎందుకు జరిగిందో ఆయనకే తెలియాలి. పరిష్కారం ఏంటో కూడా ఆయన తెలిసేలా చేయాలి. అంతవరకు మనం చూస్తూ కూర్చోవడం తప్ప ఇంకేం చేయలేము అని చెబుతారు పంతులు గారు. సరే పంతులు గారు, ఇక సెలవు, బయలుదేరుతాము అని చెబుతుంది జగదీశ్వరి. అలానే వెళ్ళిరండి అని చెబుతారు పంతులు గారు. ముగ్గురు తిరిగి ఇంటికి బయలుదేరుతారు. ఇంటిలో పనులన్నీ పూర్తి చేసుకుని ఒక చోట కూర్చొని కూతురు కోసం ఆలోచిస్తూ ఉంటుంది విమల. ఇంతలో ఆమె ఫోన్ రింగ్ అవడంతో తీసి చూస్తుంది. ఆమె అన్నయ్య దగ్గర నుంచి కాల్ వస్తూ ఉండటంతో చూసి వెంటనే రూమ్ తలుపులు వేసి కాల్ లిఫ్ట్ చేసి హలో అన్నయ్య అని అంటుంది విమల. అమ్మ, నేను బిందుని అని చెబుతుంది బిందు. బిందు ఎలా ఉన్నావు తల్లి అని ఏడుపు గొంతుతో అడుగుతుంది విమల. నేను బాగున్నానమ్మా, నువ్వెలా ఉన్నావు అని అడుగుతుంది బిందు. నేను కూడా బాగున్నాను తల్లి, నన్ను క్షమించు అని చెబుతుంది విమల. నువ్వు నాకు క్షమాపణలు చెప్పడం ఎందుకమ్మా అని అడుగుతుంది బిందు. నీ పెళ్లి విషయం నీకే చెప్పనందుకు అని చెబుతుంది విమల. అదంతా నా మంచి కోసమే చేశావు కదమ్మా, నేను అర్థం చేసుకోగలను అని అంటుంది బిందు. ఈ ఇంటిలో నన్ను అర్థం చేసుకునే ఒకే ఒక్క వ్యక్తి నువ్వే బంగారం. ఆ ఒక్క విషయంలో నువ్వు నాకు దూరం అయినందుకు బాధగా ఉన్నా మా అన్నయ్య ఇంటికి కోడలిగా వెళ్ళినందుకు సంతోషంగా ఉంది అని చెబుతూ మా వదిన ఎలా ఉంది బిందు అని అడుగుతుంది విమల. ఇక్కడ అందరూ బాగున్నారమ్మా, అత్తయ్య చాలా మంచివారు, నన్ను మిథునతో సమానంగా చూసుకుంటారు అని చెబుతుంది బిందు. నువ్వు బాగుండటమే నాకు కావాలి తల్లి. కానీ ఒకటి గుర్తుపెట్టుకో, నేను అడగగానే పాత గొడవలు కోపాలు పక్కన పెట్టి నీ భవిష్యత్తు కోసం ఆలోచించి ఇంకేం ఆలోచించకుండా నిన్ను ఆ ఇంటి కోడలిని చేసుకున్నారు. వాళ్లకు మాత్రం ఎలాంటి చెడ్డ పేరు తీసుకుని రాను అని నాకు మాటివ్వు అని అడుగుతుంది విమల. మాటిస్తున్నానమ్మా, నా అత్తింటి పేరును చెడగొట్టే పనులు ఎప్పటికీ చేయను అని చెబుతుంది బిందు. సరే, ఇంకేంటి విషయాలు, భోజనం చేసావా అని అడుగుతుంది విమల. తిన్నానమ్మా, ఇప్పుడు అత్తయ్య నాకు గోరింటాకు పెడుతున్నారు అని చెబుతుంది బిందు. ఈ వేళలో గోరింటాకేంటి బిందు అని అడుగుతుంది విమల. నీకు చెప్పలేదు కదమ్మా, ఈరోజు నా రిసెప్షన్ ఉంది అని.
చెబుతుంది బిందు. అవునా అని సంతోషంగా అడుగుతుంది విమల. హా అమ్మ, సాయంత్రం లోపు గోరింటాకు ఆరిపోవడానికి అత్తయ్య ఇప్పుడే పెడుతున్నారు అని చెబుతుంది బిందు. ఓ అని సరే బిందు, మీ నాన్న నాయనమ్మ బయటకు వెళ్ళారు, వాళ్ళు వచ్చే సమయమైంది, నేను మళ్ళీ కాల్ చేస్తాను అని చెబుతుంది విమల. అమ్మ అని చిన్నగా పిలుస్తుంది బిందు. చెప్పు తల్లి అని అడుగుతుంది విమల. నేను వచ్చేసాక ఇంటిలో నిన్నేమైనా అన్నారా అని అడుగుతుంది బిందు. లేదు బిందు, ఎవరికి నా మీద ఎటువంటి అనుమానం రాలేదు, వచ్చినా నాకేం భయం లేదు, ధైర్యంగా వాళ్ళ దగ్గర నిజం ఒప్పుకుంటానంటుంది విమల. నాన్నకు ఈ విషయం తెలిస్తే నిన్నేం చేస్తారో అని భయంగా ఉందమ్మా అని చెబుతుంది బిందు. మీ నాన్న మరీ అంత ప్రేమ లేని మనిషి కాదు బిందు, నా మీద అంత ప్రేముంది కనుకే చాలా పెద్ద సాహసమే చేసి నన్ను పెళ్లి చేసుకుని తీసుకొచ్చారు. నువ్వు నా గురించి ఎలాంటి కంగారు పెట్టుకోకుండా నీ కొత్త జీవితాన్ని సంతోషంగా మొదలుపెట్టు అని చెబుతుంది విమల. సరే అమ్మా బాయ్ అని అంటుంది బిందు. బాయ్ అమ్మా అని కాల్ కట్ చేసి, మామయ్య ఇదిగోండి మీ ఫోన్, thanks అని చెబుతుంది బిందు. దీనికి thanks ఎందుకమ్మా అని చిన్న నవ్వుతో అంటారు వంశీ గారు. మీ అమ్మతో మాట్లాడావు కదా, ఇప్పుడు హ్యాపీనే కదా అని అడుగుతుంది అర్చన. చాలా హ్యాపీగా ఉందత్తయ్య అంటుంది బిందు. సరే గోరింటాకు పెట్టడం అయిపోయింది, నువ్వు వెళ్ళి కాసేపు నీ గదిలో పడుకో అని చెబుతుంది అర్చన. ఇప్పుడు నిద్రపోవడం ఏంటత్తయ్య అని అడుగుతుంది బిందు. ఇప్పుడు నిద్రపోతే సాయంత్రం ఫంక్షన్లో యాక్టివ్గా ఉంటావు అని చెబుతుంది అర్చన. సరే అత్తయ్య అని చెప్పి తన గదిలోకి వెళ్ళి రెండు చేతులకు పెట్టిన గోరింటాకు చెరిగిపోకుండా నిద్రపోతుంది బిందు. కాసేపటికి ఆఫీస్ నుంచి ఇంటికి వస్తాడు హిమాంష్. కొడుకును చూసి దగ్గరికి వెళ్ళి ఆఫీస్ బ్యాగ్ తీసుకొని కాఫీ ఇవ్వనా అని అడుగుతుంది అర్చన. వద్దమ్మా అని చెప్పి గదిలోకి వెళ్తాడు హిమాంష్. అప్పటికే బెడ్ మీద నిద్రపోతున్న బిందు గోరింటాకు పెట్టిన చేతిని ముఖం మీద పెట్టుకోబోతుంది. గదిలోకి వచ్చిన హిమాంష్ అది చూసి వెంటనే బిందు చేతిని పట్టుకొని వెనక్కి పెడతాడు. ఇంకో చేతిని పెట్టబోతుంది బిందు. అటువైపు చేతిని కూడా ముందుకు వంగి పట్టుకుంటాడు హిమాంష్. అప్పుడే అనుకోకుండా కళ్ళు తెరిచిన బిందు తన మీదకు ఒరిగి ఉన్న హిమాంష్ని చూసి గట్టిగా అరవబోతుంది. వెంటనే ఒక చేతిని వదిలి బిందు నోటిని చేత్తో మూసేస్తాడు. అతను చేసిన పనికి షాక్ అయిపోతుంది బిందు. ఏయ్ ఎందుకు అరవబోతున్నావు అని అడుగుతాడు హిమాంష్. హా అని చిన్నగా మూలుగుతుంది బిందు. ఏమంటున్నావు, నాకేం అర్థం కావటం లేదు అని విసుగ్గా అంటాడు హిమాంష్. తన నోటి మీద ఉన్న హిమాంష్ చేతి వైపు చూసి తీయమని చెబుతుంది బిందు. హో అని వెంటనే బిందు నోటి మీద చేయి తీసి లేచి సరిగ్గా నిలబడతాడు హిమాంష్. మీరు ఇలాంటి వారని నేను అనుకోలేదు అని చెబుతుంది బిందు. ఇలాంటి వారంటే what do you mean అని సీరియస్గా అడుగుతాడు హిమాంష్. I mean మీరు ఇలా నిద్రపోతున్న నన్ను ముద్దు పెట్టుకోవాలని చూస్తారు, అనుకోలేదు అని చెబుతుంది బిందు. కొడితే వెళ్ళి అవతల పడతావు అంటాడు హిమాంష్. తప్పు మీరు చేసి నన్ను కొడతానంటే నేను ఊరుకోను అని చెబుతుంది బిందు. ఏం చేస్తావు అని అడుగుతాడు హిమాంష్. వెళ్ళి మామయ్య గారితో చెబుతాను అంటుంది బిందు. నేనేం చేయనిదే చెప్పడం ఎందుకు, నువ్వన్న పనే చేస్తాను, అప్పుడు వెళ్ళి చెప్పు అని ఒక చేతితో బిందు నడుముని పట్టుకొని తన మీదకు లాక్కుంటాడు హిమాంష్. సర్రున వెళ్ళి బల్లిలా హిమాంష్ ఒంటికి అతుక్కొని బెరుగ్గా చూస్తుంది బిందు. ఆగిపోయావేంటి, ఇందాక ఏదో అంటున్నావు కదా, ఇప్పుడు చెప్పు అని అడుగుతాడు హిమాంష్. మీరు చేస్తుంది తప్పు అని వణుకుతున్న గొంతుతో చెబుతుంది బిందు. అవును, నువ్వు నిద్రలో గోరింటాకు ముఖానికి రాసుకోబోతుంటే ఆపాను చూడు, అదే నేను చేసిన పెద్ద తప్పు అని చెబుతాడు. అంటే మీరు నా దగ్గరకు వచ్చింది అందుకా అని అడుగుతుంది బిందు. మరి లేకపోతే నిన్ను చూసి నన్ను నేను కంట్రోల్ చేసుకోలేక ముద్దు పెట్టుకోవాలి అనుకున్నానా అని అసహనంగా అంటాడు హిమాంష్. నాకు తెలియదు కదా, సారీ అని చెబుతుంది బిందు. నీ సారీ నాకేం అవసరం లేదు అని చెప్పి బిందుని వదిలి విసురుగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు హిమాంష్. కాసేపటి తర్వాత బిందుని రెడీ చేయడానికి తీసుకుని వెళ్తుంది అర్చన. పట్టుచీర నగలు బయటకు తీసి బెడ్ మీద పెడుతుంది. ఇన్ని నగలు ఎవరి కోసం అత్తయ్య అని అడుగుతుంది బిందు. ఎవరి కోసమేంటి బిందు, ఇవి నీకే అని చెబుతుంది అర్చన. ఏంటి అని ఆశ్చర్యంగా నోరు తెరుస్తుంది బిందు. ఇవి మన వంశపారంపర్యంగా వస్తున్న నగలు బిందు, ఇంటిలో అడుగుపెట్టే కోడలికి చెందుతాయి. నాకు మా అత్తయ్య గారు పెళ్లిలో ఇచ్చారు, ఇప్పుడు ఇవి నేను నీకు ఇస్తున్నాను అని చెబుతుంది అర్చన. ఇన్ని నగలు నేనేం చేసుకుంటాను అత్తయ్య అని అడుగుతుంది బిందు. పెట్టుకో బిందు, బయటకు వెళ్ళేప్పుడు ఫంక్షన్ టైమ్స్లో పెట్టుకుంటే అయిపోతుంది అని చెబుతుంది అర్చన. సరే అంటుంది బిందు. బిందుకి చీర కట్టి రెడీ చేస్తారు అర్చన మిథున. సూట్ వేసుకొని రెడీ అయిన హిమాంష్ అద్దంలో చూసుకొని కోట్ని సరి చేసుకుంటూ ఉంటాడు. అప్పుడే కరెక్ట్గా గదిలోకి ఎంటర్ అవుతుంది బిందు. మిర్రర్లో నుంచి బిందుని చూసిన హిమాంష్ కనులు రెండు దగ్గరికి ముడిపడతాయి. హిమాంష్ తనని చూడడం చూసి ఎలా ఉన్నాను అని చిన్నగా అడుగుతుంది బిందు. మేకప్ వేసి నగలు పెడితే ఎవరైనా బాగుంటారు అని చెప్పి చూపు తిప్పేస్తాడు హిమాంష్. నేనేం మేకప్ వేయలేదు అని చెబుతుంది బిందు. అవునా అని దగ్గరికి వెళ్తాడు హిమాంష్. హిమాంష్ అంత దగ్గరగా రావటంతో బిందు కొంచెం టెన్షన్ పడుతుంది. బిందు పెదవు మీద వేలితో రాస్తాడు హిమాంష్. ఒక్కసారిగా ఉలిక్కిపడి వెనక్కి జరుగుతుంది. చేతికి అంటిన లిప్స్టిక్ని పౌడర్ని చూపిస్తూ మరి ఇదేంటి అని అడుగుతాడు హిమాంష్. నేను వద్దనే చెప్పాను, కానీ మిథునే రాసింది అని చెబుతుంది బిందు. నీ ఇష్టం, నేనేం వద్దు అనలేదు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు హిమాంష్. హిమాంష్ వెళ్ళాక అద్దంలో ముఖం చూసుకొని నిజంగానే ఈ మేకప్ మరీ హెవీగా అనిపిస్తుంది అని స్టిక్కర్ తీసి ఫేస్ వాష్ చేసుకుని సింపుల్గా రెడీ అయ్యి కళ్ళకి కాటుక దిద్ది నుదుటిన బొట్టు దాని కింద కొంచెం కుంకుమ పెట్టి పాపిట్లో సింధూరం దిద్దుతుంది బిందు. మళ్ళీ అద్దంలో తనను తాను చూసుకొని ఇది బాగుంది అనుకొని కిందకి వెళ్తుంది. అదేంటి వదిన మేకప్ మొత్తం తీసేశావు ఏంటి అని అడుగుతుంది మిథున. నాకు అలాంటి మేకప్స్ ఏం అలవాటు లేవు కదా మిధు, ఎందుకో అదోలా అనిపించింది, అందుకే తీసేశాను చెబుతుంది బిందు. మేకప్ లేకపోయినా బాగున్నావు బిందు అని అంటుంది అర్చన. అవును నిజంగానే ఇలా కూడా బాగున్నావు వదిన అని అంటుంది మిథున. ఇద్దరికి thanks చెబుతుంది అర్చన. సరే ఇంకా ఫంక్షన్ హాల్కి వెళదామా అని అడుగుతుంది అర్చన. హా అంటుంది బిందు. హిమాంష్ బిందు ఒక కారులో ఫంక్షన్ హాల్కి బయలుదేరితే అర్చన, వంశీకృష్ణ మరియు మిథున కలిసి ఇంకో కారులో బయలుదేరుతారు. అందరం ఒకే కారులో వెళ్ళే వాళ్ళం కదా అర్చన, ఎందుకు ముందే వాళ్ళను పంపేశావు అని అడుగుతారు వంశీ గారు. వాళ్ళకు అనుకోకుండా జరిగిన పెళ్ళి, పైగా వాళ్ళకి ఒకరి గురించి మరొకరికి తెలియదు. అలాంటప్పుడు వాళ్లకు కొంచెం ప్రైవసీ ఇస్తే బాగుంటుంది కదా అని వాళ్ళిద్దరినే పంపించాను అని చెబుతుంది అర్చన. నువ్వు సూపర్ మమ్మీ, బెస్ట్ ఆదర్శ అత్తగారి అవార్డు ఏమైనా ఉంటే నీకే ఇప్పించాలి అంటుంది మిథున. నా సంగతి వదిలే, నువ్వు ఫ్యూచర్లో ఆదర్శ కోడలివి అనిపించుకో అని చెబుతుంది అర్చన. దానికి ఇంకా చాలా టైం ఉందిలే మమ్మీ అని అంటుంది మిథున. నేను ముందు కొంచెం భయపడ్డాను అర్చన అంటారు వంశీ గారు. ఎందుకండి అని అడుగుతుంది అర్చన. సడన్గా మన అబ్బాయికి నా చెల్లెలి కూతురుతో పెళ్లి చేద్దాము అనగానే నువ్వేమంటావో ఎలా రియాక్ట్ అవుతావో అనుకున్నాను. కానీ నువ్వు పరిస్థితిని అర్థం చేసుకుని బిందుని కోడలిగా అంగీకరించావు కదా, అందుకు అని చెప్తారు వంశీ గారు. మన ఇంటికి వచ్చే కోడలు నాలాగే ఒక ఇంటి ఆడపిల్ల, మన పిల్లలానే ఆమె తల్లిదండ్రులకు ఆమె ఒక యువరాణి. అత్తమ్మ అంటే భర్తకు అమ్మ మాత్రమే కాదు, పుట్టింటిలో లాగానే అత్తింటిలో ఉండే ఇంకో అమ్మ అని ప్రతి కోడలు అనుకుంటే ఆ ఇల్లు సంతోషంగా ఉంటుందండి. బిందుకు నాకు మధ్య అలాంటి బాండింగ్ ఏర్పడింది అని అంటుంది అర్చన. మీ ఇద్దరు బాగుంటేనే మేం బాగుంటాం అర్చన అని అంటారు వంశీ గారు. ఫంక్షన్ హాల్కి చేరుకున్న హిమాంష్, బిందు వీళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. వంశీ వాళ్ళు కూడా రావడంతో అందరూ కలిసి లోపలికి వెళ్తారు. వీళ్ళు వెళ్ళిన 10 నిమిషాలకు గెస్ట్లు ఒక్కొక్కరుగా వస్తూ ఉంటారు. వచ్చిన వాళ్ళందరినీ పేరు పేరున పలకరిస్తుంటారు వంశీ గారు, అర్చన. హిమాంష్, బిందు స్టేజ్ మీద ఏర్పాటు చేసిన చైర్లో కూర్చొని ఉంటే వచ్చిన వాళ్ళని మరొకసారి పలకరిస్తుంది మిథున. వచ్చిన వాళ్ళంతా స్టేజ్ ముందున్న టేబుల్స్ దగ్గర ఏర్పాటు చేసిన చైర్లో కూర్చుంటూ ఇంత సడన్గా హిమాంష్కి పెళ్లి జరగడం ఏంటని, అసలు అమ్మాయి ఎవరా అని చర్చించుకోవడం మొదలు పెడతారు. మీడియా వాళ్ళు కూడా రావడంతో భార్యను కూతుర్ని తీసుకుని స్టేజ్ మీద ఉన్న కొడుకు కోడలి దగ్గరికి వెళ్తారు వంశీకృష్ణ. ఆయన ఏం చెబుతారా అని వెయిట్ చేస్తూ ఉంటారు అందరూ. ఇక్కడికి విచ్చేసిన అతిథులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. నా కొడుకు హిమాంష్కి ఈ అమ్మాయి అని బిందుని చూపిస్తూ, జూనియర్ డాక్టర్ బిందూజకి నిన్నే పెళ్లి జరిగింది. ఆ పెళ్లి మేము సడన్గా ఏర్పాటు చేసుకోవడం వల్ల ఎవరిని పిలవడానికి కానీ చెప్పడానికి కానీ కుదరలేదు. అందుకే ఇప్పుడు రిసెప్షన్ ఏర్పాటు చేసి చెబుతున్నాను అని చెబుతారు వంశీకృష్ణ.
మిస్సెస్ బిందూజ గారి పేరెంట్స్ ఎవరో తెలుసుకోవచ్చా వంశీకృష్ణ గారు అని అడుగుతారు ఒక రిపోర్టర్. తప్పకుండా, నా కోడలు బిందు మరెవరో కాదు, నా మేనకోడలు, అంటే స్వయాన నా తోడబుట్టిన చెల్లెలు విమల పెద్ద కూతురు అని చెబుతారు వంశీకృష్ణ. ఆ మాట విని అందరూ ఆశ్చర్యపోతారు. అదేంటి సార్, మీ చెల్లెలు విమల గారికి మీకు ఎలాంటి సంబంధాలు లేవు అని అప్పట్లో మీ నాన్నగారు చెప్పారు, మరి ఇప్పుడు ఆమె కూతుర్నే మీ ఇంటి కోడలను చేసుకోవడం ఏంటని అడుగుతారు ఇంకో రిపోర్టర్. మనుషుల మధ్య మనస్పర్ధలు గొడవలు రావడం సహజమే. ఆ రోజు మా నాన్నగారు ఉన్న ఆవేశంలో కోపంలో అలా అందరి ముందు చెప్పినా ఆయన మనసులో ఏముందో కొడుకుగా దగ్గరుండి చూసిన నాకు తెలుసు. మళ్ళీ నా చెల్లితో నాకు బంధం ఏర్పడాలి అని ఆమె కూతుర్ని నా ఇంటి కోడలిగా చేసుకున్నాను అని చెబుతారు వంశీకృష్ణ. ఆయన చెప్పింది విన్నాక ఏం మాట్లాడరెవరు. నేను చెప్పాల్సింది అయిపోయింది, ఇక అందరూ పార్టీని ఎంజాయ్ చేయండి అని చెప్తారు వంశీకృష్ణ. ఒక్కొక్కరిగా వచ్చిన గెస్ట్ హిమాంష్ బిందుని విష్ చేసి గిఫ్ట్స్ ఇచ్చి ఫొటోస్ తీసుకొని కిందకు వెళ్ళి డిన్నర్ చేస్తూ ఉంటారు. మీడియా వాళ్ళు వంశీకృష్ణ గారు చెప్పింది రాసుకొని హిమాంష్ బిందు ఇద్దరికి కలిపి ఫొటోస్ తీసుకొని మరుసటి రోజుకు కావాల్సిన న్యూస్ రెడీ చేసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆ ఫంక్షన్లో కొందరు మనస్ఫూర్తిగా కొత్త జంటను ఆశీర్వదించి వెళ్తే, మరికొందరు హిమాంష్ని తమ అల్లుడిని చేసుకోవాలి అని ఆలోచనలో ఉండి ఇప్పుడు సడన్గా తెలిసిన న్యూస్ విని కడుపులో మండుతున్న బయటకు నవ్వు నటిస్తూ ఇద్దరిని విష్ చేసి వెళ్ళిపోతారు. తన ఫ్రెండ్ని తీసుకొని వచ్చి అన్నా వదినకి పరిచయం చేస్తుంది మిథున. టీవీలో వస్తున్న లైవ్లో ఇదంతా చూస్తున్న చక్రవర్తి కోపంతో టీవీ ఆఫ్ చేసేసి గదుల నుంచి బయటకు వెళ్ళిపోతే తలుపు వేసుకొని టీవీలో అల్లుడిని కూతుర్ని చూసుకొని మురిసిపోతుంది విమల. తన రూమ్లో కూర్చొని ఆ లైవ్ చూస్తున్న వైషు అక్క బావని అలా పక్క పక్కన చూసి కోపంగా టీవీ మీదకు ఫ్లవర్ వాజ్ విసురుతుంది. ఒక్కసారిగా ఆ టీవీ బల్లున పగిలి కాలిపోతుంది. సీనియర్ పక్కన నేనుండాలి, అతని భార్య స్థానంలో నేను ఈ లోకానికి పరిచయం అవ్వాలనుకున్నాను, కానీ ఆ ప్లేస్ని నువ్వు లాగేసుకున్నావక్క. నేను కూడా మామయ్యకు మేనకోడల్ని అవుతాను కదా, మరి నన్నెందుకు ఆ ఇంటికి కోడలుగా చేసుకోలేదు అని అరుస్తూ అందరూ కలిసి నా లైఫ్తో ఆడుకున్నారు, నన్ను అందరూ మోసం చేశారు అని పెద్దగా ఏడుస్తూ ఉంటుంది వైషు. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరిగిందో తరువాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.